స్టార్ మాలో ప్రసారమవుతున్న గుప్పెడంత మనసు సీరియల్లో రిషి క్యారెక్టర్లో నటిస్తున్న ముఖేష్ గౌడ గత 3 నెలల నుండి సీరియల్లో కనిపించడం లేదు. రేపో మాపో వస్తాడని ఎదురు చూసిన ప్రేక్షకులకు రిషి సీరియల్లో చనిపోయినట్టుగా చూపించేసరికి రిషి ఫ్యాన్స్ ఒక్కసారిగా షాక్ అయిపోయారు. అసలు రిషి లేని ఈ సీరియల్ని, అలాగే రిషి లేని వసుధారని అసలు ఊహించగలమా అంటూ సోషల్ మీడియా వేదికగా కామెంట్ల వర్షం కురిపించారు. అయితే రిషి సీరియల్లో కనబడకపోవటానికి కారణం రిషికి జిమ్లో చిన్న యాక్సిడెంట్ అయిందంటూ, అందువల్ల రిషి 6 నెలల వరకు రెస్ట్ తీసుకోవాలని వార్తలు స్ప్రెడ్ అయ్యాయి. అయితే ఇంకో కారణం రిషి రాకపోవడానికి సీరియల్ యూనిట్తో విభేదాలే అంటూ రకరకాలుగా వార్తలు స్ప్రెడ్ అయ్యాయి. అయితే ఈ ఫిబ్రవరి 17న వసుధార బర్త్డే సందర్భంగా సీరియల్ యూనిట్ సమక్షంలో రక్ష బర్త్డేని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసి ఆ ఫొటోస్ని నెట్టింట షేర్ చేశారు. ఎంతమంది ఉన్నా వసు పక్కన రిషి ఉంటేనే అందం. రిషి వసు బర్త్డేకి రావాల్సిందని Rishidhara ఫ్యాన్స్ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున కామెంట్ల వర్షం కురిపించారు. రీసెంట్గా రిషి సోషల్ మీడియా వేదికగా రక్షాకి కేక్ తినిపిస్తున్న ఫోటోను షేర్ చేస్తూ my lovely fans కోసం అంటూ షేర్ చేశాడు. ఇది కదా Rishidhara ఫ్యాన్స్కి కావాల్సింది. త్వరలోనే మీ ఇద్దరిని సీరియల్లో చూడాలని ఉందంటూ ఫ్యాన్స్ తెగ సంబరపడిపోతున్నారు.